హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను Radha dwarampudi. ఇవాళ మేము రాజాసాబ్ సినిమాకి అయితే వెళ్తున్నామండి. బుధవారం రిలీజ్ అయింది కదా, మేము వచ్చేసి ఆదివారం అయితే వెళ్తున్నాము. ఇక రాజాసాబ్ సినిమాకి వెళ్తూ రాజ్మా అయితే నానబెట్టానండి. రేపు మండే రాజ్మా కర్రీ చేద్దామని చెప్పి నైట్ రాజ్మా అయితే వాటర్లో నానబెట్టేశాను. ఇంక ఇది ఓవర్ నైట్ అంతా నానుతుందనమాట. రాజ్మా నానబెట్టి రాజాసాబ్ సినిమాకి అయితే వెళ్తున్నాం. భలే సింక్ అయింది. చలి ఎక్కువగా ఉంది కదండి, ఫుల్ బందోబస్తుతో అయితే వెళ్తున్నాము. ఇంతకీ మేము ఏ షోకి వెళ్తున్నాం మీకు చెప్పలేదు కదా. మేము సెకండ్ షోకి అయితే వెళ్తున్నామండి, మిడ్ నైట్ షో అనమాట. అంటే నేను అసలు మ్యాట్నీకి తీసుకెళ్ళమని అడిగాను, కానీ ఈయనకి అవ్వక ఇలా సెకండ్ షోకి అయితే సడన్గా, నాకైతే తెలియదండి, అప్పటికప్పుడు వచ్చి ఇలా మూవీకి వెళ్దామనేసి అన్నారు. టైం వచ్చేసి నైన్ థర్టీ అయిందండి. Show time nine forty five కంట. ఇంకా థియేటర్కి అయితే వచ్చేసామండి. ఇంక ఈ చలి మూలానో ఏంటో అంతగా జనం అయితే ఏం లేరు అనేసి అనుకున్నాను, కానీ సినిమా చూసాక తెలిసిందనమాట ఎందుకు జనం లేరో. ఇక్కడ చూడండి, ప్రభాస్ నా favourite hero అనమాట. ఒకప్పుడులేండి, పెళ్ళికి ముందు నా favourite hero ప్రభాస్. ఇప్పుడు కూడా అభిమానం అలా ఉందిలేండి, అందుకే మిడ్ నైట్ షో అన్న రమ్మనగానే వెళ్ళిపోయాను మూవీకి. ఇక చూడండి, థియేటర్ నిండా ఇంకా ప్రభాస్ ఫ్లెక్సీలు, పోస్టర్లే. ఒకప్పుడైతే ప్రతి సండే కూడా ఏదో ఒక మూవీకి అయితే వెళ్ళిపోయే వాళ్ళమండి, అది సెకండ్ షోకి. ఎందుకంటే డే టైం షాప్ మాల్ అని వెళ్ళడానికి అవ్వేది కాదు. అందుకని చెప్పి సండే మిడ్ నైట్ షోకి అయితే కంపల్సరీ మొత్తం మేమంతా జాయింట్ ఫ్యామిలీ కదా, అందరం కలిసి సరదాగా వెళ్ళే వాళ్ళం. ఇంకా ఈ మధ్యకాలంలో అయితే మానేసాంలేండి, వెళ్తే మ్యాట్నీకి వెళ్తున్నాము. ఇక షో అయితే మేము వెళ్ళేసరికి వేసేసారు. ఇక టూ మినిట్స్ అయితే లేట్ అయిపోయామండి. టైటిల్ కూడా ఇచ్చేసారు. ఇక ఆ ప్లేస్లు వెతుక్కొని కూర్చునేసరికి ప్రభాస్ ఎంట్రీ అయితే ఇచ్చేసాడు.
ప్రమద్దీపికా హంసభామిని.
సినిమా అంతటికీ మంచి సాంగ్ ఏది అంటే ఇది ఒక్కటే అనమాట. సినిమాకి సాంగే ప్లస్. ఇక ఇంటర్వెల్ అయితే వచ్చింది. ఇంటర్వెల్ వరకు సినిమా ఏదో పర్లేదులేండి, అలా ఉంది, బోర్ కొట్టకుండా. ఇంటర్వెల్ తర్వాత అయితే చూడాలి. మూవీ రిలీజ్ అయ్యి ఎన్నో రోజులైతే అవ్వలేదండి, నాలుగైదు రోజులు అవుతుంది అంతే. కానీ థియేటర్ అప్పుడే ఖాళీ అయిపోయింది. సెకండ్ షో చలి అని కాదండి, మూవీ బాగుంటే ఎలాగన్నా చూసేస్తారు జనాలు. కానీ ముగ్గురు హీరోయిన్లు పెట్టేశారు, ఎందుకో అర్థం కాలేదు. ఇక సాంగ్స్ కూడా అసలు ఏమీ బాగాలేదు. నేను చెప్పాను కదా ఇందాక, సహనా ఆ సాంగ్ ఒక్కటి బాగుందనమాట. హాల్ మొత్తం ఖాళీయే, కుర్చీలన్నీ ఖాళీ, ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోవచ్చు అనమాట. నా ఫేస్ చూడండి, జిడ్డుగా ఫుల్ ఆయిల్ రాస్తానమాట. మూవీ ఉందని నాకైతే తెలీదు, మా సహస్రాకి రాస్తాను, నేను ఫుల్గా రాసేసుకున్నాను. ఇంకా అలాగే వచ్చేసాను థియేటర్కి. ఇక్కడ మా కార్తిక్ ఇంటర్వెల్లో పాప్కార్న్ అయితే తెచ్చుకున్నాడండి, నాకైతే పెడుతున్నాడు నోట్లోని. ప్రతిదీ కూడా నాతో షేర్ చేసుకుంటాడు, ఏం తిన్నాను వీడు, పిల్లలిద్దరూ అంతే. టైం వచ్చేసి లెవెన్ ట్వంటీ ఫైవ్ అయితే అయిందండి. ఇంకా యాడ్ అయితే వస్తుంది ఇంటర్వెల్లో. త్రీ అవర్స్ అనుకుంటా, మూవీ చాలా పెద్దది.
మనసే నీకే రాసానా.
ఈ సాంగ్ ఒక్కటే మూవీకి హైలైట్.
కదిలే దేవత నీవే.
మూవీ అయితే అయిపోయిందండి. గెటప్ వచ్చేసి పార్ట్ టూకి అనుకుంటా, రాజాసాబ్ పార్ట్ టూ ఉందంట. పార్ట్ టూ అనవసరం అనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ హాఫ్ అయితే బాగానే ఉందండి. ఇంకా ఇంటర్వెల్ తర్వాత హర్రర్ ఉంటుంది, కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట. మెయిన్ నేను వెళ్ళడానికి కారణం హర్రర్ మూవీ అనండి. అది ప్రభాస్ చేస్తున్నాడు హర్రర్ మూవీ అని చెప్పి వెళ్ళాను. హర్రర్ అయితే అంతగా ఏం లేదు, పర్లేదండి, మరీ అంత అట్టర్ ఫ్లాప్ ఏం కాదు. ప్రభాస్ అభిమానిగా ప్రభాస్ గురించి అని ఒకసారి చూడొచ్చు. ప్రభాస్ కామెడీ నాకు చాలా బాగా నచ్చింది, కామెడీ అయితే బాగా చేశారు. ఇక గాజువాక రోడ్లు చూడండి ఎలా ఉన్నాయో, ప్రశాంతంగా నిద్రపోతున్నాయి. రేపు రేపొద్దున్న మళ్ళీ రోడ్లన్నీ బిజీ బిజీ అయిపోతాయి. ఇంక ఇంటికైతే వచ్చేసాం. మా పిల్లలు సినిమా చూసొచ్చి ఇంకా డోర్ తీయడానికి కూడా భయపడిపోయారండి. చూడండి, రమ్మంటే రావట్లేదు. సినిమాలో ప్రభాస్ వాళ్ళ తాతే అనమాట దెయ్యం క్యారెక్టర్. ఇంక అందుకని డోర్ తీయగానే తాత వచ్చేస్తాడు అది ఇది అనేసి డోర్ తీయడానికి భయపడిపోయారు.
ఏ ఎందుకు అలా భయపడుతున్నారు? అంత భయంకరంగా ఉంది దెయ్యాల సినిమా.
డోర్ తీసుకుని లోపలికి అయితే వచ్చేసామండి. ఏ తాత లేడు. టైం వచ్చేసి ఒంటి గంట పావు అయితే అయిందండి ఇంటికి వచ్చేసరికి. అంత పెద్ద సినిమా అనమాట. ఇప్పుడైతే వెంటనే పడుకుంటూ పోవాలి, లేకపోతే రేపు లెగం. ఇంక ఇది వచ్చేసి సోమవారం మార్నింగ్ అండి. ఇంకా శివయ్యకు పూజ అయితే చేసుకున్నాను. పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చేసారండి, పండగ సెలవులు. ఇక ఆ ధైర్యం మీదే సెకండ్ షోకి అయితే వెళ్ళాము. ఉదయం పిల్లలు ఎప్పుడు లేచినా గొడవ ఉండదని చెప్పేసి. ఇంకా నైట్ లేట్ అయినా సరే మళ్ళీ ఉదయాన్నే లేగాలి కదా. ఇక్కడ చూడండి, వీడియో తీస్తుంటే శివానుగ్రహం కలిగిందనమాట. పుష్పం అయితే కింద పడింది. పూజ, టిఫిన్లు ఇవన్నీ అయిన తర్వాత నైట్ సినిమాకి వెళ్ళే ముందు రాజ్మా నానబెట్టాను కదండి. రాజాసాబ్ సినిమా అయింది. ఇక ఇప్పుడు రాజ్మా పని అయితే చూడాలన్నమాట. ఇంక ఇప్పుడు ఇది వచ్చేసి కర్రీ అయితే వండుతాను. ఈ రాజ్మా నానబెట్టాను కదా, ఇందులోని వాటర్ ఇవి నానిపోయి వాటర్ అయితే తగ్గిపోయాయి. మళ్ళీ నేను ఇది ఉదయాన్నేనండి, ఎలాగా టెన్ లెవెన్ అలా అయిపోద్ది కదా కర్రీ వండేసరికి అని చెప్పి మళ్ళీ కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను నిండాను. ఇలా నైట్ అంతా నానబెట్టుకున్న రాజ్మాను శుభ్రంగా వాష్ చేసేసుకుని కుక్కర్లో అయితే ఉడకబెట్టుకోవాలండి. ఇంక కుక్కర్లో వేసి కొద్దిగా వాటర్ వేసి అందులో ఉప్పు, కారం, పసుపు అయితే వేసాను. వేసి నేను ఇక్కడ ఒక ఆరు విజిల్లు అయితే రానిచ్చానండి. ఇంకొక రెండు విజిల్లు ఎక్కువైనా పర్లేదు. రాజ్మా అనేది ఏంటంటే మెత్తగా ఉడకాలి. ఇదిగోండి ఆరు విజిల్లకైతే ఇలా ఉడికింది. ఇంకొక రెండు విజిల్లు వేయించినా కూడా బాగుంటుందన్నమాట. ఇంకా మెత్తగా ఉడికినా పర్లేదు. ఇంక ఇప్పుడు కర్రీకి అయితే ఇంకోండి బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, యాలక్కాయలు, లవంగాలు, చెక్క, అలాగే బిర్యానీ ఆకు వేసుకుని ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడైతే ఉల్లిపాయ పేస్ట్ అయితే కొట్టాను. ఉల్లిపాయ పేస్ట్ అయితే వేపుతున్నాను. అందులో కొద్దిగా పసుపు వేసుకుని కరివేపాకు కూడా వేసి వేపుతున్నాను. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఈ రాజ్మా కర్రీ నేను ఎప్పుడూ వండలేదండి, ఇదే ఫస్ట్ టైము. హెల్త్కి చాలా మంచిదంట. చాలా రకాల పోషకాలు అయితే ఈ రాజ్మాలో ఉంటాయంట. కర్రీతో పాటు ఒక పక్క కుక్కర్లో రైస్ కూడా పెట్టేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకొని తర్వాత ఇందులోకి ఒక రెండు టమాటాలు పేస్ట్ అయితే కొట్టానండి. ఇప్పుడు ఈ టమాటాల పేస్ట్ అయితే వేసి వేపుతాను. ఈ టమాటా పేస్ట్ కూడా వేగిన తర్వాత ఇందులోని రుచికి సరిపడా ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకోవాలి. పసుపు ఆల్రెడీ ఉల్లిపాయల్లో వేస్తాను కదండి, ఇంక ఉప్పు కారం అయితే వేస్తున్నాను. మనం ఉప్పు కారం కూడా చూసుకుని వేసుకోవాలి. ఆల్రెడీ రాజ్మా ఉడకబెట్టేటప్పుడే ఉప్పు కారం వేసాం కదా. ఇలా వేసిన ఉప్పు కారాలు కాసేపు వేయించుకున్న తర్వాత ఇందులోకి రాజ్మా ఉడకబెట్టాం కదండి, ఆ వాటర్తో సహా వేసేయాలి. నేను వాటర్ అయితే తక్కువ వేసాను, అందుకే నాకు ఎంతోగానో వాటర్ అయితే రాలేదు. ఇంకా ఎక్స్ట్రాగా వాటర్ అయితే పడతాయండి. నేను మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే వేసాను. ఇంతేనండి. ఇంకా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవడమే. దగ్గరికి అయ్యాక స్టవ్ ఆపేసుకుంటే రాజ్మా కర్రీ అయితే రెడీ. ఇది రైస్లోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. మేము మధ్యాహ్నం రైస్లోకి తిన్నాము. అలాగే కొద్దిగా ఇంకా కూర ఉంటే చపాతీ అయితే చేశానండి. చపాతీలో కూడా చాలా బాగుంది. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. సో చూసారు కదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.